Welcome back my channel. ఇది ఎక్కడో కాదండి, శ్రీకాళహస్తి దేవస్థానం బ్రహ్మోత్సవాల సేవకు వెళ్ళామండి. ఇది బ్రహ్మోత్సవాల సేవకి వెళ్ళాము. అక్కడ శివరాత్రి కూడా జరుపుకున్నామండి. మహాశివరాత్రి పర్వదినంలో మేము అక్కడే ఉన్నాము. ఇలాంటి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel The Gamer Information. ఇది మెయిన్ ఎంట్రన్స్ దగ్గర బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయ్యాయండి. స్టార్ట్ అయ్యింది ఎక్కడ స్టార్ట్ అవుతాయంటే భక్త కన్నప్ప టెంపుల్ దగ్గర స్టార్ట్ అవుతాయండి. స్వామివారు భక్త కన్నప్ప అవతారంలో స్వామివారు కన్నప్ప దగ్గరికి వెళ్తారు. వెళ్ళి అక్కడ ధ్వజారోహణం చేసుకున్న తర్వాత కింద నెక్స్ట్ డే రోజు ధ్వజారోహణం చేస్తారు. అప్పటి నుంచి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయండి. ఇలాంటి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel. నాలుగు గేట్లకి ఎంత బాగా అలంకరించారో స్వామివారిని. ఇది లోపట గర్భాలయం దగ్గర చాలా బాగా అలంకరించారండి. ప్రతిరోజు ఒక అలంకరణం స్వామివారికి చాలా బాగుందండి. ఇది అమ్మవారి దగ్గర మల్లెపూలు అయితే ఎంత సువాసన విలసిల్లాయో ఆ రోజైతే టూ డేస్ వరకు అలాగే ఉన్నాయండి. మల్లెపూలు అయితే ఎంత సువాసన వచ్చాయో. అక్కడ మేము బ్రహ్మోత్సవాల సేవకు వెళ్ళాం కదండి, వాళ్ళే వసతి ఇచ్చారండి. భోజనం, విందు అన్నీ వాళ్ళే ఏర్పాటు చేశారు. ఇది ఒకటో రోజుది. స్వామివారు పొద్దున పది గంటలకి బయటికి ఊరేగింపుకు వస్తారండి. అలాగే సాయంత్రం ఎనిమిది గంటలకు కూడా స్వామివారిని ఊరేగిస్తారండి. రోజుకి టూ టైమ్స్ స్వామివారిని ఊరేగిస్తారు ఈ బ్రహ్మోత్సవాల టైంలో. ఇది గేట్ నెంబర్ వన్ దగ్గర పిల్లలందరూ భరతనాట్యం, కూచిపూడి అన్నీ చేస్తూ ఉన్నారండి అక్కడ. అలాగే సంగీతం కూడా పాడారండి, కీర్తనలు కూడా పాడారు. ఇది నెక్స్ట్ డేనండి. చెప్పాను కదండి, పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం స్వామివారిని ఊరేగిస్తారు. మేము అక్కడ మజ్జిగ, వాటరు, బిస్కెట్స్ అన్నీ పంచామండి వచ్చిన భక్తులందరికీ. అలాగే లడ్డు ప్యాకింగ్ చేశాము. ఇలాంటి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel The Gamer Information. ఇదేనండి గేట్ నెంబర్ వన్ దగ్గర మ్యూజిక్ చేస్తున్నారు, సంకీర్తనలు పాడుతూ ఉన్నారు. చాలా ఊర్ల నుంచి వచ్చారండి. ఇది మేము సేవా కార్యక్రమం చేస్తున్నాము, వెజిటబుల్ కట్టింగ్. అలాగే వడ్డన కూడా చేసామండి. పొద్దున సాయంత్రం రాత్రికి చేసామండి. పొద్దున కూడా టిఫిన్ పెట్టారు, ఒక వడ, పొంగల్, లేకపోతే ఉప్మా అలాంటివి. ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ లైక్, షేర్ అండ్